పాన్ ఇండియా స్టార్ Prabhas కథానాయకుడిగా సందీప్ రెడ్డి వంగా దర్శకత్వంలో 'స్పిరిట్' లాక్ అయిన సంగతి తెలిసిందే. ఇది Prabhas కు 26వ చిత్రమవుతుందా, 27వ చిత్రమవుతుందా అన్నది ఇంకా క్లారిటీ లేదు. 25వ చిత్రంగా `పౌజీ` తెరకెక్కుతోంది. అటుపై డార్లింగ్ కోసం సందీప్ రెడ్డి, నాగ్ అశ్విన్ వెయిట్ చేస్తున్నారు. వీళ్ళిద్దరిలో డార్లింగ్ ముందుగా ఎవరికి డేట్లు ఇస్తారు అన్నది తెలియదు. అంతవరకు 26వ సినిమా ఎవరిది అవుతుంది అన్నది చెప్పలేని పరిస్థితి. అయితే `స్పిరిట్` సినిమాలో ఓ పాత్ర మాత్రం స్ట్రాంగ్గా కోలీవుడ్ నటుడిని డిమాండ్ చేస్తోందిట. ఆ భాషకు చెందిన నటుడు మాత్రమే ఆ పాత్రకు న్యాయం చేయగలడని సందీప్ బలంగా నమ్ముతున్నాడుట. దీంతో ఇప్పుడా ఛాన్స్ ఎవరు అందుకుంటారు అన్నది ఆసక్తికరంగా మారింది. సందీప్ సినిమాలో చిన్న ఛాన్స్ కోసమే క్యూలో ఉన్న నటులు ఎంతోమంది ఉన్నారు. చిన్న రోల్ పోషించినా పాన్ ఇండియాలో వచ్చే గుర్తింపు అలాంటిది. గత సినిమా యానిమల్ లో తమిళ నటుడు వీటవి గణేష్ ఓ పాత్ర పోషించిన సంగతి తెలిసిందే. అందులో ఆ రోల్ ఏ రేంజ్లో సక్సెస్ అయిందో చెప్పాల్సిన పనిలేదు. పాన్ ఇండియాలోనే అతడు పేరు చెప్పిన డైలాగ్ మారుమ్రోగింది. ఆ రోలే అతడికి ఓ ఐడెంటిటీలో మారిపోయింది. సందీప్ సినిమాలో పాత్రలన్నవి అంత బలంగా ఉంటాయి. ఈ నేపథ్యంలో స్పిరిట్ లో ఛాన్స్ అందుకునే మరో తమిళ నటుడు ఎవరు అవుతారు అన్నది ఆసక్తికరంగా మారింది. సందీప్ మైండ్లో ఉన్న ఆ నటుడు ఎవరో గెస్ చేయాలంటూ సోషల్ మీడియాలో పోలింగ్ పెట్టినా ఆశ్చర్యపోవాల్సిన పనిలేదు. ఇందులో హీరోయిన్గా Tripti డిమ్రీని ఫైనల్ చేసిన సంగతి తెలిసిందే.